నిన్న అల్లు అర్జున్ Pushpa 2 మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతుంది పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని. అందుకనే మూవీ ట్రైలర్ని కూడా డైలాగ్కి తగినట్టు పాట్నాలో రిలీజ్ చేశారు. ఇప్పటికే Pushpa 2 మూవీ ప్రమోషన్స్ కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. నాకు నిన్ననే ఒక విషయం కన్ఫర్మ్ అయింది. రీసెంట్గా అల్లు అర్జున్ యాటిట్యూడ్ని సంబంధించి కొందరు కొన్ని కమెంట్స్ కూడా చేస్తున్నారు. అల్లు అర్జున్ నీకు ఇంత యాటిట్యూడ్ పనికిరాదు, తగ్గించుకో, ఒక్క మూవీకే ఇంత షో ఆఫ్ చేయాలా, ఒకవేళ ఈ మూవీ ఫ్లాప్ అయితే అప్పుడు నేను ఇంకెవరు పట్టించుకోరు అని ట్రోల్స్ కూడా చేస్తున్నారు. అవును బ్రోస్, మీరు అంటుంది కరెక్టే, నేను ఒప్పుకుంటాను. కానీ అల్లు అర్జున్ రాజమౌళితో సినిమా చేయకుండా ఇంత హైప్ తెచ్చుకున్నాడు. సో ఈ మాత్రం యాటిట్యూడ్ ఉంటుంది. అల్లు అర్జున్ యాటిట్యూడే కాదు, మూవీకి పట్ల తన హార్డ్ వర్క్ కూడా అంతే ఉంటుంది. లాస్ట్ ఇయర్ పుష్ప మూవీ 3500 థియేటర్స్లో రిలీజ్ అయింది. కానీ లేటెస్ట్గా Pushpa 2 మూవీ మాత్రం 11,500 స్క్రీన్స్లలో రిలీజ్ అవుతుంది. కరెక్ట్గా చెప్పాలంటే ప్రభాస్ తర్వాత టాలీవుడ్ని తారస్థాయికి తీసుకెళ్లే దమ్ము అల్లు అర్జున్కే ఉంది. మరి దీని గురించి మీరేమంటారు కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇంకెన్నో మూవీ అప్డేట్స్ కోసం ఎప్పుడైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.